Hi friends, welcome to K R Rangoli and recipes. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ బన్తో చేసే ఉప్మా. తక్కువ టైంలో ఈజీగా మరియు టేస్టీగా చేసుకునే ఈ బన్ ఉప్మా ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా నేను ఓ నాలుగు బన్స్ తీసుకొని వీటిని చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక కడాయి పెట్టి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న బన్ ముక్కలు దీంట్లో వేసేసి వేయించుకుందాం. ఈ బన్ ముక్కలు సాఫ్ట్గా ఉంటాయి కదా, ఇవి రస్కులా అయ్యేంత వరకు మెరూన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. ఆ తర్వాత ప్లేట్లో వేసుకొని పక్కన పెట్టేసుకుందాం. మళ్ళీ అదే కడాయి పెట్టి దాంట్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో కొన్ని ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కరివేపాకు రెమ్మలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. అదేవిధంగా ఓ నాలుగు పచ్చిమిర్చి చిన్న ముక్కలుగా చేసి వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసి ఒక మీడియం సైజ్ టమాటా తీసుకొని దాన్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుందాం. టేస్ట్కి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా వేసి కొద్దిసేపు ఇలా చక్కగా ఫ్రై చేసుకుందాం. ఆ తర్వాత ముందుగా మనం వేయించి పక్కన పెట్టుకున్న బన్ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసేసుకుందాం. ఇలా అన్నీ కలిసేలా ఒకసారి చక్కగా కలుపుకుందాం. ఈ విధంగా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాం. అంతే, tasty tasty bun upma ready. తక్కువ టైంలో మనం ఏదైనా టిఫిన్ చేయాలనుకుంటే ఈ బన్ ఉప్మా చేస్తే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది టేస్ట్ చాలా బాగుంది, అలాగే ఈజీగా చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.